ఆ ప్రక్రియలో ఈ చెట్లు చేమలు పెరుగుతాయి, దానివల్ల వర్షం కురుస్తుందని మా నమ్మకం సార్.
మీరేం చదువుకున్నారు?
మా ఊర్లో మా జనంతో కలిసి బతకడానికి కావాల్సిన చదువు చదివాను సార్.
Good good. ఈ ఒక్కసారికి నన్ను నమ్మి ఈ పోరాటాన్ని వదులుకోండి. ఇంకో 2 నెలల్లో మీ కోరికను నెరవేర్చడానికి ప్రయత్నిస్తాను. నా స్థానంలో మీరుంటే ఏం చేస్తారో అది నేను ఖచ్చితంగా చేస్తాను.
సంతోషం, చాలా సంతోషం.
అందరిని వెళ్ళిపోమందమా?
అలాగే సార్. మన కలెక్టర్ గారు మన కోరికను ఇంకో 2 నెలల్లో తీరుస్తానని చెప్పారు. అంటే ప్రస్తుతానికి మన పోరాటం గెలిచినట్టే. ఒకవేళ 2 మాసాల్లో మన కోరికనే తీర్చలేదంటే మనం మళ్ళీ ఇక్కడ కలుద్దామా? కలుద్దాం సార్.
Thanks, వెళ్ళండి.
పోదాం పోదాం పోదాం.
భయమే లేదా?
వెళ్ళండి.
భయమే లేదా అని అడిగాను.
మన హక్కులేంటో మనం తెలుసుకున్నాక మనకెందుకు భయం?
పదండి పదండి పదండి
మనకు తెలిసిపోయిందని అధికారులకు తెలిసిందంటే వాళ్ళకుంటది భయం. అప్పుడు తాడోపేటో తెలుసుకోవడమేగా.
పదండి మా పదండి, పదండి పదండి.
ఎలా?
తల్లి సీతాలు,
మా నాన్న పిలుస్తున్నాడు, నేను వెళ్తా.
ఏమని బాబుకి జ్ఞానమే లేదా?
అది నువ్వు నా బాబునే అడుగు.
ఏంటి జ్ఞానం ఉందా అని అడగనా లేక నిన్ను అడగనా?
అది నీ ఇష్టం.
త్వరగా రా తల్లి.
బావా, పోరాటం పిల్ల కోసమా నీళ్ల కోసమా?
ఏందే
రెండు మన కోసమే. కానీ.
సీతల అదృష్టవంతురాలు, నిశ్చితార్థం జరుగుతుందంట.
నాకు ఎరుపు రంగు అంటే ఇష్టమని నీకెలా తెలుసు?
నువ్వు వేసుకునే 10 డ్రెస్సులు 8 డ్రెస్సులు ఎర్ర రంగు, దాన్ని బట్టి చెప్పాను.
గడుసరివే. ఇంకా చెప్పు, నాకేమేమి ఇష్టం అని నీకు తెలుసు?
నువ్వు స్నానం చేసేది హమాం సోప్తో.
ఓరి దుర్మార్గుడా, నువ్వెప్పుడు చూసావు?
నువ్వు షాప్లో సోప్ కొన్నప్పుడు చూశాను.
ఓ సర్లే చెప్పు.
నీకు మట్టి గాజులంటే ఇష్టం, తర్వాత పాండ్స్ పౌడరు, చక్కగా తింటావు. నీకు కోడి కూర అంటే చాలా ఇష్టం. ఆ తర్వాత మేక పిల్లలంటే ఇష్టం. ఆ తర్వాత క్రికెట్ అంటే నువ్వు పడి చచ్చిపోతావు.
ఆపేసేవే,
అన్నిటికంటే ముఖ్యంగా నేను.
నేను చెప్పానా?
లేదు, అలా ఇలా ఏదేదో జరిగిపోయింది అందుకే.
అవును, నా బాబుని ఎలా పడేశావు?
అదేంటంటే మనం ఒక అమ్మాయిని లవ్ చేసేటప్పుడు ఆ అమ్మాయి ఓకే చెప్పినా వాళ్ళ నాన్న అసలు ఓకే చెప్పడు. అందుకే నిన్ను ఫాలో అయ్యేటప్పుడు మీ నాన్న కూడా కలిపి ఫాలో అయ్యాను. ఆయన ముందే పసికట్టాడు, నువ్వే కొంచెం బిల్డప్లు ఇచ్చావు. అమ్మాయి కదా,
నువ్వు నిజంగానే గడుసైనోడివే. నీతో కొంచెం జాగ్రత్తగానే కాపురం చేయాలి.
అంత జాగ్రత్త ఏం అక్కర్లా, నమ్మి రావచ్చు.
నమ్మి వస్తే ఏమిస్తావేంటి?
నువ్వు చాలు చాలు అని చెప్పేంత వరకు మన పిల్లల్ని కనొచ్చు.
ఒరేయ్ అన్నయ్య, ఏం చేస్తున్నావురా? ఒంటరిగా మాట్లాడుతాననే కదరా వచ్చావు.
అది రహస్యం చెప్దామని.
ఒంటరిగా ఉన్నప్పుడు ఏంట్రా రహస్యం? వదినా నువ్వురా.
ఏది ఏమైనా దేవుడి దయ వల్ల పిల్లకి నిశ్చితార్థం జరుగుతుంది, సంతోషంగా ఉంది.
నా బంగారు.
ఏటల్లుడు మాట్లాడుకోవటం అయిందా?
లేదు బావ, ఇంకో 10 నిమిషాలు మాట్లాడుకుని వచ్చేస్తా.
ఏయ్, ఎక్కడికి?
పిల్ల మేనమామకి అబ్బాయి మేనమామకి పెళ్లిలో సమ్మతమే కదా?
సమ్మతమేనండి, సమ్మతమే.
శేఖరో నీకు?
సమ్మతం.
శార్వరీనామ సంవత్సరం ఆశ్వీజమాసం 10వ తారీఖున శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం మండలం నందాపురం గ్రామానికి చెందిన రమణమ్మ భానూజీరావు దంపతుల కుమారుడైన Ranasingam అనే వరుడికి ముందు చెప్పిన జిల్లా, ముందు చెప్పిన మండలం జమదాల గ్రామంలో నివసించే నరసింహమూర్తి లక్ష్మీ దంపతుల కుమార్తె అయిన సీతాలు అనే వధువుకి ఉదయం 9:20 నుండి 11 గంటల లోపు కుంభలగ్నంలో వివాహం జరిపించాలని పెద్దలచే నిశ్చయించబడినది.
ఏర్పాట్లు చేసావు, ఏ లాభం కానీ మందు ఏర్పాటు చేయలేదు.
నా బిడ్డ అదృష్టవంతుడే.
అవునక్క, జోడి చాలా బాగుంది.
మరే ఇలాంటి శుభకార్యాలకు మందు లేకపోతే దేవుడు కోపగించుకుంటాడయ్యా.
తను చెప్తే మాత్రం వరిస్తానా ఏంటి?
వచ్చేసింది చూడండి. నా కోడలి పిల్ల ఎంత అందంగా ఉందో చూడండి.
రే అల్లుడు, తలంచి దండ ఎంచుకోకరా, జీవితాంతం పెళ్ళానికి బానిసగా బతకాలి.
నిటారుగా నుంచున్న నీకు రోజు పడుతున్నాయి కదా. చూసావా నా అల్లుడిని?
అనుభవజ్ఞుడు చెప్తే ఎవడు వింటాడులే, వాడికైనా మీకు బుద్ధి వస్తుంది.
ఏం మాట్లాడాలో ఎవరిని కలవాలో తెలియటం లేదయ్యా. కొడుకు లాంటి అల్లుణ్ణి ఇలా దారుణంగా పోగొట్టుకుని కూర్చున్నానే.
రణసింగం బాడీని ఇక్కడికి తీసుకురావాలంటే వివో దగ్గర, తహసీల్దార్ దగ్గర రణసింగం ఈ ఊరు వాడేనని ఓ సర్టిఫికెట్ తీసుకొని దాంతోపాటు ఐడి ప్రూఫ్ని, అడ్రస్ ప్రూఫ్ని కలిపి కలెక్టర్కి ఓ పిటిషన్ ఇవ్వాలి. దాన్ని కలెక్టర్ పరిశీలించి వైజాగ్లో ఉన్న Commissionerate of Interpretation and Welfare of Non Resident Telugu వాళ్ళని గవర్నమెంట్ ఆఫీస్కి పంపుతారు. వాళ్ళు ఢిల్లీలో ఉన్న Ministry of Overseas Indian Office అనే సంస్థకు పంపిస్తారు. వాళ్ళు చూసి దాన్ని దుబాయ్లో ఉన్న కంపెనీకి పంపిస్తారు. ఆ తర్వాత రణసింగం మీద ఏ లీగల్ కంప్లైంట్ లేకపోతే ఒక నెల రోజుల్లో బాడీ తీసుకొచ్చేయచ్చు.
ఓ నెలబడుతుందా?
ఒక్కడే బిడ్డయ్యా, నాకు తల కొరివి పెట్టాల్సినోడయ్యా. ఎలాగైనా సరే నా బిడ్డను తీసుకురండి అయ్యా, తీసుకొచ్చి అప్పగించండి అయ్యా. వెళ్ళండి అయ్యా, వెళ్ళండి.
చెయ్యాల్సిందేదో చెయ్యండి బాయ్.
అయ్యయ్యో, ఇందులో నేను చేయడానికి ఏమీ లేదు, అంతా మీరే చేయాలన్నయ్య. ఇప్పుడు రణసింగం బాడీని తీసుకురావాలంటే కూడా ఫారిన్ నుంచి ఒక స్పాన్సర్ వస్తాడు. తనకి ఫ్లైట్ టికెట్ మనమే వెయ్యాలి. ఇదంతా లెక్కేస్తే ఎంత లేదన్నా కనీసం ఓ 3 లక్షలన్నా అవుతుంది.
3 లక్షలా?
అవునండి, బాడీని ఊరికే తీసుకురాలేం. ఇది రెగ్యులర్గా అయ్యే ఖర్చేనండి.
డబ్బు ఏర్పాటు చేయటానికి కొంచెం కష్టం అయితే దానికి ఓ దారుంది. ఓ 50,000
ఖర్చు పెడితే చాలు.
కూడా పనిచేశారు కదా మన ఊరు కుర్రాళ్ళు, వాళ్లతో చెప్తే వాళ్ళు గవర్నమెంట్ నుంచి బాడీ తీసి పెట్టుకుంటారు. ఆ తర్వాత ఇక మనం చేయాల్సింది ఒక్కటే, ఓ లాయర్ని పట్టుకొని అఫిడవిట్ తీసుకొని 20 రూపాయల పత్రంలో మీరు ఎన్ఓసి ఇస్తే ఆ సర్టిఫికెట్ని డబ్బుని కలిపి పంపించేయచ్చు. మన కుర్రాళ్లే అంత్యక్రియలు పూర్తి చేసి బాడీని పూడ్చిపెట్టేస్తారు లేదా దహనం చేస్తారు.
ఎవరయ్యా నువ్వు?
తల్లి, తల్లి,
నువ్వెవరు చెప్పడానికి? ఇలా చూడు, ఎన్ని లక్షలు ఖర్చైనా నా బావ శరీరం ఇక్కడికి రావాలి, నా కుల దైవం ఇక్కడికి రావాలి, నా కుల దైవం ఇక్కడికి రావాలి.
తల్లి,
చెప్పింది అర్థమైందా?
సీతాలు,
మీరైనా ఏదో ఒకటి చేసి నా బావ శరీరాన్ని ఇక్కడికి వచ్చేలా చేయండి. వీళ్ళ మాటలు వినకండి నాన్న.
మనల్ని అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయాడమ్మా.
నీకు మంచి భర్త దొరికాడు, నాకు కొడుకు దొరికాడు అనుకున్నానమ్మా.
నా దేవుణ్ణి నా కళ్ళారా చూడాలి మావయ్య, ఏదో ఒకటి చెయ్యండి మావయ్య.
తీసుకెళ్ళరా.
ఏమయ్యా, Ranasingam బాడీ ఇవాళ రాదంట, రావడానికి నెల పడుతుందంటున్నారు.
ఇలాగే కోటిపల్లి కుమార్ శవాన్ని కూడా 6 నెలల తర్వాత పంపించారు పాపిస్టోళ్ళు.
ఇదిగో ఇదే హాలు. ఇక్కడ పనులు అయిపోవచ్చాయి. ఇంకా అక్కడేమో కిచెను. ఇదిగో మావయ్య ఉన్నారు, మాట్లాడతావా? ఇస్తానుండు, మాట్లాడు మావయ్య.
ఎలాగున్నావయ్యా? భోంచేసావా?